కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదవ రోజు తెప్పోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది. భారీ భక్తజనం మధ్య ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున టపాకాయలు పేల్చడం జరిగింది. స్వామివారిని సాంప్రదాయబద్ధంగా ఈ తెప్పోత్సవానికి తీసుకురావడం జరిగింది. Kavali MLA Daggumati Venkatakrishna Reddy పర్యవేక్షణలో ఈ తెప్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. Kavali DSP Sridhar ఆధ్వర్యంలో భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు Kavali ప్రాంతంతో పాటు నెల్లూరు జిల్లా నుంచి భారీ ఎత్తున భక్తులు హాజరు కావడంతో ఆ ప్రాంతమంతా కోలాహలంగా మారిపోయింది.
సహజన్మే అస్తి.